హాయ్ అండి, welcome back to Pradeep cuties channel. నేను మీ హేమలత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరికీ హ్యాపీ కనుమ, కనుమ శుభాకాంక్షలు. మ్యాక్సిమమ్ అందరి పండుగ సంక్రాంతే కదా, తక్కువ మందే కనుమ చేసుకుంటారు. మేము కూడా కనుమే చేసుకుంటాము. అమ్మ వాళ్ళదైతే సంక్రాంతి పండుగ, మాదైతే కనుమ పండుగ అనమాట. ముందు వీడియోలో చెప్పాను కదా, నేను అక్క మా వదిన మాట్లాడుకున్నప్పటికీ ట్వెల్వ్ అయితే అయిపోయింది నైట్. సో పడుకోవడం లేట్ అయిపోవడం వల్ల మార్నింగే లెగలేకపోయాం అనమాట. ఫైవ్కి లేచాము. అక్క లెగిసి నన్ను లేపారు. ఇంకా మేము ఫ్రెష్ అయ్యి వంట అయితే స్టార్ట్ చేసాము. నేను లేచినప్పటికీ అక్క అయితే అన్నం అది వండేసారు. పప్పు అయితే కుక్కర్లో పెట్టేశారు బూరెల కోసం అని చెప్పి. ఇంక నేనైతే బూరెలకు తోపేస్తాం కదా, అందుకనే నైటే నానబెట్టేశారు మినపప్పు బియ్యమును. వాటిని కడిగేసి గ్రైండర్లో అయితే వేసాను. అక్క ఒక పక్క పని చేసుకుంటుంటే నేనైతే పెసరపప్పు కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేసాను. నేను పప్పు అది ఆడుకుంటుంటే అక్క ఏమొచ్చి కలగూర వండుతాం కదా, కలగూరని అయితే స్టవ్ మీద ఎక్కించేస్తున్నారు. మొత్తం అన్ని ముక్కలు కట్ చేసుకొని డైరెక్ట్గా వండేస్తున్నారు అనమాట. దీనికి పెద్ద ప్రాసెస్ ఏం అవసరం లేదు కదా కలగూరకి. వంట చేస్తున్నారు కదా, గిన్నెలు అవి అవుతుంటే నేనైతే ఒక పక్క గిన్నెలు తోమేస్తున్నాను, మళ్ళీ ఎక్కువ గిన్నెలు అయిపోతాయని చెప్పేసి. ఓ పక్క బూరెలకి వేసిన తోపు కూడా నలిగిపోయింది గ్రైండర్లోని. ఇంకా నేనైతే బూరెల కోసం పప్పు పాకం పెట్టాం కదా, దాన్ని అయితే చల్లారబెట్టి ఉండలు అయితే చేసాను బూరెలు వేసేద్దామని చెప్పేసి. ఇంకా నేను ఇలాగా రెడీ చేస్తున్నాను బూరెలు వేసేయడానికి. ఓ రెండు వేసాను. అత్తయ్య అయితే వచ్చారు, నేను వేస్తాను ఇచ్చి హేమ అని చెప్పేసి అత్తయ్య అయితే బూరెలు వేసేసారు. ఇంకో పక్క పరమాన్నం కూడా వండేశారు, చారు కూడా పెట్టేశాను. అన్నం ఎలాగో ఉదయం వండేసాం కదా, కాసేపు చూసి వండుకుందాం అని చెప్పేసి అన్నం ఒక ట్రిప్ అయితే వండాము. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి చప్పడిపప్పు అయితే వండాం కదా, దాన్ని అయితే కొద్దిగా దేవుడి ముట్టుకు తీసి మిగిలిన పప్పుని తాలింపు పప్పులా వండేసాను. కలగూర తినలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ పప్పు వేసుకొని తింటారు కదా అని చెప్పేసి కొద్దిగా పప్పు అయితే దగ్గరికి వండేసాను. ఇంకా మార్నింగ్ టిఫిన్లోకి వచ్చేసి అక్క అయితే కొద్దిగా ఉప్మా చేశారు. బయటన టిఫిన్ షాపులు ఉంటాయా ఉండవా అని డౌట్ మీద కొద్దిగా చేశారు ఉప్మా. కానీ బయటన టిఫిన్ దొరికింది మాకు, టిఫిన్ తీసుకొచ్చేసారు. ఆ టిఫిన్ని పిల్లలందరికీ పెద్దోళ్ళకి పెట్టేసాము. ఇంకా అక్కడితో మార్నింగ్ టిఫిన్ సెక్షన్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా మేము ఆడవాళ్ళు ఎవరు టిఫిన్ తినాం కదా, పూజ అంతా కంప్లీట్ అయినంత వరకు ఇంకా మమ్మల్ని అయితే స్కిప్ చేసేసుకున్నాము. మార్నింగ్ టెన్ అయితే అయ్యింది. దేవుడి మూలంతా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని మొత్తం దేవుడి దగ్గరికి ఏంటేంటి కావాలో అన్నీ దేవుడి మూల సర్దేసాము. ఇన్నాళ్ళైతే మేము మూల బట్టలు బయట పెట్టేవాళ్ళం, ఎందుకంటే బయట పెడితే పెద్ద ప్రాసెస్ అయిపోతుంది. అందుకే ఈసారి సింపుల్గా దేవుడి గదిలోనే సెట్ చేసాం అనమాట. మొత్తం నీట్గానే, పెద్ద ప్రాసెస్ ఏం చేయకుండా అక్కడికి అలా సింపుల్గా తేల్చేసాం.
ఇంకా దేవుడి మూల మొత్తం పెద్దలకి వండినవి అన్నీ తెచ్చిపెట్టేసాము. చెరుగళ్ళు, అన్నం, పప్పు, కూర, బూర్లు అన్ని బట్టలు ఏంటేంటి పెట్టాలో అన్నీ మొత్తం పెద్దలకు పెట్టేసాము. పూజ అంతా అయినప్పటికీ లెవెన్ అయితే అయ్యింది. ఇంకా మేము టిఫిన్ తినలేదు కదా, అక్క నేను టిఫిన్ చేసాము, అదే అత్తయ్య కూడా. టిఫిన్ తినేసాక ఇంకా అన్నం అయిపోయిందనమాట. మనం ఇంట్లో జనాలు అయితే ఒక ఇరవై మంది అయితే ఉన్నాము. సో ఫస్ట్ ట్రిప్ అన్నం అంతా అయిపోయింది కదా, సెకండ్ ట్రిప్ అన్నం పెట్టేసాము. ఇంకా అన్నం ఉడుకుతుంది కదా, ఆ గ్యాప్లోనే మా స్వీటీకి కొంచెం బట్టలు మారుద్దామని చెప్పేసి దానికైతే డ్రెస్ చేంజ్ చేస్తున్నాను. కానీ అస్సలు కుదురుగా ఉండట్లేదు.
పొరపాటున చేయేస్తే కాలు పట్టమని చెప్పి పడుకుని పోతే ఇంకా దాని వెయిట్ కూడా మనం కాయలేము, ఎలా పడితే అలా పడిపోద్ది అనమాట మన పైన. చూడండి నొక్కితే ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతుందో. ఇంకా తర్వాత నేను దానికి బుట్ట అయితే పెట్టేసి ఇంకా అంతలోపు అన్నం ఉడికిపోయింది, దాన్ని వార్చడానికి అయితే వెళ్ళిపోయాను. ఇంకా పిల్లలకి మా హస్బెండ్కి అయితే అన్నం పెట్టేసాను ఫస్ట్, ఎందుకంటే మా పిల్లలు చాలా ఫాస్ట్గా తినేసారనమాట. అందుకనే కొంచెం బే పెడితే ఆ టైం కల్లా కవర్ చేస్తారని చెప్పేసి ముందు పిల్లలకి అయితే అన్నం పెట్టేసాను. ఇంకా తర్వాత అత్తయ్య అయితే కొంచెం పులిహోర చేస్తాను, రైస్ అయితే కొంచెం వార్పు తీసి చల్లారబెట్టు అని చెప్పగానే కొంచెం ప్లేట్లోకి రైస్ తీసి చల్లారబెట్టేసాను రైస్ అయితే. ఇంకా పిల్లలైతే మొన్న వచ్చిన సంక్రాంతి ప్రోగ్రాం రోజు వచ్చిన ప్రోగ్రామ్ అయితే చూస్తున్నారు మొత్తం అందరూ కలిపి కూర్చొని. ఇంకా మనం వండుతున్న కొద్ది గిన్నెలు అలాగ అవుతూనే ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఆ గిన్నెలు వెంట వెంటనే అయితే క్లియర్ చేసేస్తున్నాను. ఎందుకంటే సాయంత్రం మళ్ళీ బయటికి వెళ్తే ఇన్ కేస్ మళ్ళీ ఉండిపోతాయి గిన్నెలు అవి అని చెప్పి అట్లా వచ్చాక మళ్ళీ చేసుకోవడానికి కొంచెం బద్ధకంగా ఉంటుందని చెప్పేసి మొత్తం ఇప్పుడే గిన్నెలు అవుతున్న కొద్దీ క్లియర్ చేసేస్తున్నాను అక్కడ నించొని అలాగా. అంతలోనే మా చిన్న మామయ్యన మా అఖిలేష్ వచ్చారు, వాళ్ళకి భోజనం పెట్టేసాము, వాళ్ళు భోజనం చేసేస్తున్నారు. ఇంకా మా అత్తయ్యలు నేను మా వదిన అక్క అయితే భోజనం చేసాము. భోజనం అయిపోగానే అక్కలు అయితే ఊరు బయలుదేరిపోయారు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి. ట్రైన్కి అయితే టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా వాళ్ళు ఫాస్ట్గా అయితే బయలుదేరిపోయారు. ఇంకా తర్వాత మేము కాసేపు కూర్చొని టీవీ చూసుకొని ఇంకా మూవీకి టికెట్స్ బుక్ చేశారనమాట మా హస్బెండ్ అయితే. సంక్రాంతికి వస్తున్న మూవీకి అయితే ఐనాక్స్లో బుక్ చేశారు. మామూలు థియేటర్లో అయితే ఖాళీ లేవని చెప్పేసి ఇంకా ఐనాక్స్లోనే ఖాళీ ఉన్నాయని చెప్పి ఇంకా అందులోనే బుక్ చేశారు. ఇంకా మా హస్బెండ్ మామయ్యని తీసుకొని అయితే వచ్చారు. నేను మా వదిన అన్నయ్య బండి మీద అయితే వెళ్ళిపోయాము. పిల్లలందరినీ ఫస్ట్ థియేటర్ దగ్గర దించేశారు అన్నయ్య అయితే. మూవీ అయితే నచ్చింది నాకు, పెద్ద బోర్ ఏమి అనిపించలేదు, బాగుంది. ఇంక మూవీ అయిపోగానే మేమైతే ఫుడ్ కోర్ట్కి అయితే వెళ్ళిపోయాము నిన్నట్లాగా. అదే నిన్న ఎక్కడ తిన్నామో అక్కడికే వెళ్ళిపోయాం అనమాట. నైట్ ఏమీ ఉండొద్దు బయటికి వెళ్దామని చెప్పారు మా హస్బెండ్ అయితే. ఇంక అందుకే నైట్ ఇంట్లో ఏం ప్రిపేర్ చేయలేదు, బయటికి అయితే వెళ్ళిపోయాము.
మా వదినాల పండగ నిన్న అయిపోయింది కదా సంక్రాంతి, అందుకని చెప్పేసి వాళ్ళైతే chicken tikka, noodles, fried rice అయితే ఆర్డర్ చెప్పుకున్నారు. ఇంకా మేము మా పండుగ ఈరోజు కదా, మేము నాన్ వెజ్ తినకూడదని చెప్పేసి ఇంకా ఇడ్లీ అయితే ఆర్డర్ చెప్పారు మా హస్బెండ్ అయితే. నేనైతే టిఫిన్ చేసాను, నేను మా హస్బెండ్న. మామయ్యకి అయితే పార్సిల్ పట్టుకెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంకా మామయ్యకి పార్సిల్ చేయించాము. అన్నీ ఒక దగ్గరే తినకుండా కొంచెం కొంచెం టేస్ట్ చేశారనమాట. ఒక పక్క కుండ బిర్యానీ కనిపిస్తే ఇంకా దాన్ని కూడా టేస్ట్ చేశారు ఎలా ఉందని చెప్పి. టేస్ట్ అయితే ఏం పెద్ద బాగాలేదని చెప్పారు. మనం ఇంట్లో చేసుకున్న బిర్యానీయే బెటరు, ఇది ఏం బాగాలేదు అని చెప్పగానే ఇంకా పోన్లే ఒక ఆర్డర్ చెప్పి మంచి పని చేసామని చెప్పి ఇంకా ఊరుకుంటాము. ఇంకా మా చిన్నబాబుకి అయితే అవస్థ ఎక్కువ, అన్నీ తినేసినట్టు తాగేసినట్టు అన్నీ కొనిపించుకుంటాడు, కానీ ఏవి తినడు తాగడు. వాళ్ళ డాడీతో మిల్క్ షేక్ అయితే కొనిపించుకున్నాడు. దాని పేరేటో నాకు తెలియదు కానీ అసలు నాకు అది చూడటానికి అసలు నచ్చలేదు. దాన్ని తాగుతానని చెప్పి కొనిపించుకొని దాన్ని అలా డస్ట్బిన్లో పడేసాడు. ఇంకా దాన్ని అలా కలుపుతుంటే వాటర్లో అయిపోద్ది కదా, చివరికి అది ఎవరు తాగడానికి కూడా పనిచేయదు. లాస్ట్లో ఇంక డస్ట్బిన్లోకి వెళ్తుంది అది, మరి ఇంకా ఏం చేయలేము. ఇంక లాస్ట్లో అయితే మళ్ళీ ఈ ఫ్రూట్ కట్ ఐస్ క్రీమ్స్ దగ్గరికి అయితే వెళ్ళి ఆగాము అక్కడ. ఇంకా అక్కడ మళ్ళీ ఏం కావాలో మళ్ళీ అన్నీ ఆర్డర్ చెప్పాము. ఇంకా మళ్ళీ సీతాఫలం, గోవా ఉంది, నెక్స్ట్ సపోటా ఉంది, పిస్తా ఉంది. ఎవరికి నచ్చింది అలా ఆర్డర్ చెప్పుకున్నారనమాట. ఇంక ఇంటికైతే వచ్చాము మేము. ఇంకా మా స్వీటీకి మధ్యాహ్నం పెరుగన్నం తిన్నది, నైట్ మరి పెరుగన్నం తిందనమాట, ఒక పూటే తింటుంది. ఇంకా దానికైతే ఎగ్ రైస్ చేసాను, ప్లెయిన్ ఎగ్ రైస్ని. చూసారు కదండి సింపుల్గా మా కనుమ పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. For more.